వార్డ్ నంబర్ ముప్పై తొమ్మిదో నుంచి ఈరోజు బీసీ లేడీ రిజర్వేషన్ అయిన సందర్భంగా మా సతీమణి గారు హాజిరా బేగం గారి పేరు మీద నామినేషన్ ఈరోజు వేయడం జరిగింది. అధిష్టానం నిర్ణయం మేరకు, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశం మేరకు రేపు కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను ప్రకటిస్తే బలపరిస్తే ఖచ్చితంగా వార్డ్ నంబర్ థర్టీ నైన్ ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని మరియు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు మహబూబ్ నగర్ శాసన శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి కృషితో వారు కాంగ్రెస్ అభ్యర్థిగా మా సతీమణి అయినటువంటి హాజిరా బేగం గారిని ప్రకటిస్తే ఖచ్చితంగా ఆ వార్డులో కాంగ్రెస్ జెండా ఎగిరేసే బాధ్యత నాది తీసుకొని నా వార్డు ప్రజలు సింహగిరి, సంజయ్ నగర్, నూర్ నగర్ ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ జెండా ఎగిరేయడానికి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది.
దయచేసి వార్డ్ ఆఫీసర్లు మీ వెనకాల ఎవరైతే నిలబెట్టుకున్నారో మీరు ఇంటికి పోతారు. ఇమ్మీడియట్లీ మీ వెనకాల ఉన్న ఓటర్స్ బయటికి పంపండి. మరి వాళ్ళు నిలబడిన బయటికి పంపించి రాయండి అప్లికేషన్ ఫామ్.
మరి నా వార్డు ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ కూడా జిల్లా అధ్యక్షులు సంజు ముదిరాజ్ గారు మరియు మహబూబ్నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి కృపతో నాకే వస్తుందని ఆశించి ఈరోజు మా సతీమణి గారితో నామినేషన్ ఏం జరిగింది.
దయచేసి ఓటర్స్ బయటికి వెళ్ళాల్సింది చెప్పేసి మరి ఎవరైతే వార్డ్ ఆఫీసర్లు వస్తున్నారో వాళ్ళకి ఇంటికి పంపించాలి ఫస్ట్ అంటే.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ కూడా డివిజన్ నెంబర్ థర్టీ నైన్లో నా ప్రజల ఆశీర్వాదం నాకు దొరుకుతుందని ఆశిస్తూ.